వైఎస్ జగన్ను అడ్డుకునేందుకు ఇంతగా దిగజారిపోవాలా? కూటమి సర్కార్పై మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఫైర్. నెల్లూరులోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన అనిల్ కుమార్ యాదవ్ రోడ్లను తవ్వి బారికేడ్లను అడ్డం పెట్టి ఆటంకాలు, జగన్ను కలవనివ్వకుండా జనంను అడ్డుకోగలరా? నోటీసులు కేసులతో అభిమానులను నిలువరించగలరా? లాఠీ చార్జ్తో భయభ్రాంతులకు గురిచేసే యత్నం, ఎన్ని కుట్రలు చేసినా వైఎస్ జగన్ను ఆపలేరు, స్పష్టం చేసిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్. నెల్లూరులో మాజీ సీఎం వైఎస్ జగన్ను అడ్డుకునేందుకు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి సర్కార్ ఇంతగా దిగజారిపోవాలా అని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మండిపడ్డారు. నెల్లూరులోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎప్పుడూ చూడని విధంగా రోడ్లను తవ్వి జనంను ఆపాలని ప్రయత్నించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బారికేడ్లు అడ్డం పెట్టి అభిమానులను వైఎస్ జగన్కు దూరం చేయాలనుకోవటం చంద్రబాబు అవివేకమని అన్నారు. లాఠీ చార్జ్తో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేందుకు పోలీసులను దుర్మార్గంగా ఉపయోగించుకున్నారని ధ్వజమెత్తారు. ఎన్ని కుట్రలు చేసినా వైఎస్ జగన్కు ఉన్న ప్రజాదరణను ఆవగించేంతైనా తగ్గించలేకపోయారని అన్నారు. ఇంకా తమ పార్టీ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రసన్నకుమార్ రెడ్డిలను పరామర్శించడానికి మాజీ సీఎం వైఎస్ జగన్ నెల్లూరు పర్యటనకు వస్తుంటే కూటమి నాయకులు తట్టుకోలేకపోయారని, ఆంక్షలు పేరుతో చివరి వరకు ఆయన పర్యటనను అడ్డుకోవాలని చూశారన్నారు. చివరికి అది సాధ్యం కాకపోవడంతో ఆయన కోసం వచ్చే వేలాది మంది అభిమానులను పోలీసులతో బెదిరించి భయపెట్టి రోడ్ల మీదకు రాకుండా చేయడానికి ఆఖరి క్షణం వరకు ప్రయత్నించారు. హెలీప్యాడ్ దగ్గర, జైలు వద్ద, ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి వద్ద బారికేడ్లు ఏర్పాటు చేసి విచిత్రమైన ఆంక్షలు సృష్టించి జగన్ పర్యటనకు ప్రజలెవరూ రాలేదని మీడియాలో చూపించే ప్రయత్నం చేసిన కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందన్నారు. వైఎస్ జగన్ కోసం వచ్చే వెలకట్టలేని ప్రజాభిమానాన్ని ఎవరికీ ఆపతరం కాదని నెల్లూరు పర్యటనతో మరోసారి నిరూపితమైందన్నారు. గత వారం 10 రోజులుగా నెల్లూరు జిల్లాలో పోలీసులు అనుసరించిన వైఖరి చూస్తే ఇక్కడున్న వారందరికీ మనం బ్రిటిష్ పాలనలో ఉన్నామేమో అనే అనుమానాలు కలుగుతున్నాయి. Z+ security ఉన్న ప్రతిపక్ష నేతకు రక్షణ కల్పించడం కోసం కేవలం 10 మంది పోలీసులు భద్రత కల్పించి ఆయన కోసం వస్తున్న ప్రజలను అడ్డుకోవడానికి దాదాపు 2000 మంది పోలీసులను కూటమి ప్రభుత్వం మోహరించిందన్నారు. నెల్లూరు కార్పొరేషన్ ఓగూరు చుట్టూ వాహనాలు వెళ్లకుండా రోడ్లు తవ్వేసిన దారుణమైన ఆకృత్యాలకు పాల్పడ్డారన్నారు. ప్రభుత్వం పోలీసులతో ఎన్ని ఆటంకాలు కల్పించినా అవన్నీ లెక్క చేయకుండా అభిమానులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారన్నారు. వైఎస్ జగన్కు ఉన్న ప్రజాభిమానాన్ని చూసి ప్రభుత్వమే భయపడింది. ఈ నేపథ్యంలో పార్టీ కార్యకర్తలపై ఏవైనా కేసులు నమోదైనా భయపడాల్సిన పని లేదు. వారందరికీ లీగల్గా పార్టీ అండగా నిలబడుతుంది. వేలాది మంది అభిమానులు వచ్చినప్పుడు జరిగిన తోపులాటలో కానిస్టేబుల్ కింద పడితే దాన్ని కూడా కూటమి నాయకులు రాజకీయం చేస్తున్నారు. ఆ సంఘటనను అడ్డం పెట్టుకుని మా నాయకులు ప్రసన్నకుమార్ రెడ్డి మీద కేసు పెట్టాలని చూస్తున్నారని అన్నారు. ఇలాంటి తాటాకా చప్పుళ్లకు వైఎస్ఆర్సీపీ భయపడే ప్రసక్తే ఉండదన్నారు. వారం రోజులుగా ఎల్లో మీడియాకు చెందిన ఛానళ్లు, పేపర్లు నా వ్యక్తిత్వ హననం చేయటమే పనిగా పెట్టుకుని నా మీద అసత్య కథనాలు ప్రసారం చేస్తున్నాయన్నారు. మైనింగ్ వ్యవహారంలో కేసులు ఎదుర్కొంటున్న శ్రీకాంత్ రెడ్డి నేను కలిసి స్క్వాడ్స్ మైనింగ్ చేసి కొన్ని ఆస్తులు కూడబెట్టామని, ఆ విధంగా శ్రీకాంత్ రెడ్డి వాంగ్మూలం ఇచ్చాడని పేపర్లలో అసత్య కథనాలు రాయిస్తున్నారని అన్నారు. నిజానికి తాను ఆ వాంగ్మూలం ఇవ్వలేదని, పోలీసులు తనతో బలవంతంగా సంతకం చేయించుకున్నారని శ్రీకాంత్ రెడ్డి జడ్జి ముందు వాంగ్మూలం ఇచ్చారు. అక్రమ మైనింగ్ చేసి ఆస్తులు కూడబెట్టారని రాస్తున్న ఇవే పేపర్లు గతంలో నేను రెడ్లకు వ్యతిరేకమని, కాకాని గోవర్ధన్ రెడ్డితో నాకు పట్టం లేదని, అనిల్కి వ్యతిరేకంగా వాళ్ళంతా ఒక్కటయ్యారని కూడా కథనాలు రాశారు. ఇప్పుడు ఇవే ఛానళ్లు నేను కాకాని కలిసి ఒక డీల్ చేశామని రాస్తున్నాయి. మంత్రిగా అయిన కొత్తలో తప్ప గడిచిన 5 ఏళ్లుగా నేను ఏనాడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటి గడప తొక్కలేదన్నారు. మా మధ్య మనస్పర్ధలు సృష్టించి దూరం చేసిన వారే ఈరోజు పార్టీ మారి మేమిద్దరం ఒక్కటిగా డీల్స్ చేశామని పత్రికల్లో ఆధారాలు లేకుండా అసత్య వార్తలు రాయిస్తున్నారని, నాపై తప్పుడు కథనాలు రాస్తున్న వారికి సవాల్ చేస్తున్నారు. నా ఆస్తులపై ఎలాంటి విచారణకైనా సిద్ధం. దీనిపై సీఎం చంద్రబాబుకు కూడా లేఖ రాసేందుకు సిద్ధం. వైఎస్ఆర్సీపీలో ఉండి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరిన ఆ దంపతులే నాపై కక్షతో తప్పుడు కేసుల్లో ఇరికించేందుకు కుట్రలు చేస్తున్నారని అన్నారు.
అక్కడే వాళ్ళు పాపం ఎత్తిపోయినారు, ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలుసు. రెండోది, శ్రీకాంత్ రెడ్డికి సంబంధించిన 3 ఆస్తులు రాశారు. హైదరాబాదు, నాయుడుపేట, గూడూరుకి సంబంధించి నా బినామీ అని రాస్తూనే ఉన్నారు పాపం. ఈ క్వార్ట్జ్ డబ్బులు తీసుకుని వచ్చి పెట్టాడంట. సరే, 2023 ఆగస్టులో నుంచి క్వార్ట్జ్ మొదలు పెట్టారు, 7 నుంచి డబ్బులు అన్నారు. కానీ వాళ్ళు పాపం కనీసం డేటానా సరిగ్గా తెచ్చుకోవాలి. ఆ శ్రీకాంత్ రెడ్డి వాళ్ళు చెప్తున్న నాయుడుపేట ఎప్పుడు రిజిస్టర్ అయింది? 2002 22 ఆగస్టులో. హైదరాబాద్ చూపించిన వాళ్ళ స్థలం అసలు లేనే లేదు. గూడూరుకు సంబంధించిన స్థలంలో 4 పార్ట్నర్స్ ఉన్నారు. దాంట్లో వాళ్ళందరూ కూడా విజయవాడకు సంబంధించిన ఒక పెద్ద డాక్టరు, ఇంకొక ఆయన 10 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న ఆయన, వీళ్ళందరూ కలిసి చేశారు. ఇప్పుడు నాకు ఒక డౌట్ ఏంటంటే, 23లో మేము డిసెంబర్లోనో ఫిబ్రవరిలోనో ఆగస్టులోనో చెప్తున్నా మేము వ్యాపారం చేసి పెట్టామని, ఇప్పుడు డబ్బులు తీసుకొచ్చి 22లో కొన్నానా అంటే ఇదేమన్నా, అరే 23లో డబ్బులు వచ్చినాయి, టైం ట్రావెల్ ఆదిత్య 360 ఒక టైం మిషన్ ఎక్కి వెనక్కి వెళ్ళి నేను అప్పుడు కొన్నామా? అర్థం కావట్లే. ఇది రాసేటప్పుడైనా కొంచెం ఒక సకంగా రాయాలిగా, ఒక కథ వెళ్ళేటప్పుడైనా ఆ కథ దగ్గరగా ఉండాలిగా. 23లో వ్యాపారం చేస్తే 22 ఫిబ్రవరిలో కొనటం ఏంటి?
అసలు ఎంత విడ్డూరంగా ఉంది. రెండోది, ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి అబ్బా. నేను 23 అక్టోబర్ 2023, చాలామందికి తెలుసో లేదో, నేను పెట్టాను ప్రెస్ మీటు. ఏమని? ఈ విధంగా కొంతమంది తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇల్లీగల్ చేస్తున్నారని 23వ తారీఖున 23 అక్టోబర్ నేను పెడితే 23 ఆగస్టు నుంచి నేను చేస్తున్నానని చెప్తారు వీళ్ళు. ఫ్యాక్ట్స్ తెలియకపోతే కనుక్కోండి, లేదు తుమ్మల తరపుల ఆ ప్రాంతానికి వెళ్ళండి. ఆ ప్రాంతంలో గుడి ఎవరు కడతానన్నారు, ఆ గ్రామానికి ఆ జయలక్ష్మి మైన్ ఉన్న దగ్గర రోడ్డు ఎవరు వేస్తానన్నారు, లారీలు తోలుతుంటే అర్ధరాత్రి ఒక అతను లారీలకు అడ్డంగా పడుకుంటే 100కి ఫోన్ చేసి ఆపిన వ్యక్తి ఎవరు? అనిల్ కుమార్ యాదవ్ కాదా? ఇవన్నీ రికార్డ్స్లో ఉన్నాయి, ఇవన్నీ రికార్డ్స్లో లేని కాదు. నేను 23 ఇంకోటి ఇసుకంట, ఇసుక గత 5 సంవత్సరాలలో మన గవర్నమెంట్లో అన్ని టెండర్ బేస్డ్, స్టేట్లో ఒక టెండర్ పిలిచి ఒక ఏజెన్సీకి అప్పచెప్పడం జరిగింది. ఒక ఏజెన్సీ నడుపుతుంటే నేను నెల్లూరు నగరంలో ఎమ్మెల్యే అయితే గూడూరులో ఇసుక చేశానంట. అసలు ఏదైనా ఆశ్చర్యమా? ఒకవేళ నెల్లూరు నగరం పుట్టకంలో కోవూరులో చేశానంటే అర్థం ఉంది, నేను పోయి అంటే గూడూరులో ఇసుక చేశానంట. అసలు ఇంతకన్నా ఒక కథ అల్లటంలో ఇదే పత్రికలు ఛానళ్ళు ఆ రోజు ఏం చేసినాయి, నాకు గోవర్ధన్ రెడ్డికి పడదు, నాకు గోవర్ధన్ రెడ్డికి సెట్ కాదు, ఈ రెడ్డి గారులందరూ అనిల్ కుమార్ యాదవ్కి వ్యతిరేకం, అనిల్ కుమార్ యాదవ్ రెడ్డి గారికి వ్యతిరేకం అని ప్రచారం చేసి ఈ మధ్య ఒక వార్త రాశారు, బయట బయట పడదంట, లోపల లోపల ఒకటంట. అనిల్ కుమార్ యాదవ్ ఎప్పుడు ఆ రాజకీయం చేయలే. ఎంత పెద్దోళ్ళైనా సరే గొడవ అంటే గొడవే, యుద్ధం అంటే యుద్ధంలాగే ఉన్నాయి. కాబట్టే నాకు చాలామందితో చిన్న చిన్న దగ్గర కూడా ఏంటంటే నా మనస్తత్వానికి పొద్దున అరుచుకొని రాత్రి ఇంటికి పోయి మాట్లాడుకునే మనస్తత్వం నాది కాదు. కాబట్టే చాలామంది కొంతమంది చెవులు కొరికి ఈరోజు నేను ఈ పరిస్థితి దాన్ని తీసుకొచ్చి రుద్దటం. సరే, చెన్నైలో ఆస్తులు కొన్నాడు, హైదరాబాద్లో ఆస్తులు కొన్నాడు, ఆఫ్రికాలో పెట్టుబడులు పెట్టాడు అని రాశారు. సరే, నేను ఒకటి ఇదే ఛానల్ వాళ్ళందరూ కూడా, లేకపోతే ఈ నాయకులు కానీ సోపాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఆస్తులు నాయే, ఒక 1000 కోట్ల ఆస్తి ఉందని, గూడూరులో ఉందని, చెన్నైలో ఉందని, బెంగళూరులో ఉందని, ఆఫ్రికాలో ఉన్నాయని, వ్యాపారాలు ఉన్నాయని చెప్తున్నారు కదా. వాళ్ళందరికీ ఈ పత్రికా విలేకరులు మీ ద్వారా నేను చంద్రబాబు నాయుడు గారికి అడుగుతా ఉన్నా, లేఖ కూడా రాస్తా కావాలంటే.
2028 సెప్టెంబర్లో నేను నా రాజకీయ ప్రవేశం. ఈ గంటకి నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్న టైంకి, నేను చెప్పేది 2024 గవర్నమెంట్ దిగిపోయిన టైంకి నేను కూడా మాట్లాడట్లా. ఈ గంటకి నేను మాట్లాడే ఈ క్షణానికి మీరందరూ నమ్ముతున్నారు కాబట్టి, ప్రజలను నమ్మించే ఒక కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి, మీ పోలీసుల చేతనో మీ ఎస్ఐల చేతనో డిఎస్పీల చేతనో మీరు రాయించేది కాదు. ఒక సిట్టింగ్ జడ్జ్ ద్వారా నేను 2028లో వచ్చిన రాజకీయానికి ఈ రోజుటికి నా ఆస్తుల్లో నేను సంపాదించిన ఆస్తులు ఆ రోజుటికి ఈ రోజుటికి 2008 సెప్టెంబర్లోకి ఈ రోజుటికి నా ప్రాపర్టీస్లో నేను అమ్మిన వాల్యుయేషన్ ప్రాపర్టీస్ ఈ రోజుటికి రూపాయి పెరుగున్నా, 1 రూపీ పెరుగున్నా, మీరు చెప్తున్న అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, నా కుటుంబ సభ్యుల మీద కావచ్చు, మీరు చెప్పిన నా 5-6 మంది బినామీల పేరు మీద కావచ్చు, ఎవరి పేరు మీద ఉన్నా కూడా ఎంక్వైరీ చేయండి. మీరు అంటున్న 1000 కోట్లుంటే 950 కోట్లు అమరావతి డెవలప్మెంట్కి తీసుకోండి, అతి పెద్ద ఫండ్ నేను ఇచ్చినోడిని అవుతా. ఒక 50 వరకు నాకు ఇన్ని దాంట్లో, అది కూడా మీ దయ ఉంటే. 1000 కూడా కావాలంటే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు నాకు. ఒకవేళ ఏమన్నా కనికరం వరే లేదురా వీడి దగ్గర అనుకోని అనిపిస్తే ఒక 50 కోట్ల వరకు ఇండాయా, నాకు ఖర్చులు ఎక్కువ ఉన్నాయా, వేయించండి. ఈ రాష్ట్రంలో ఒక పాలసీ తీసుకొద్దాం. నాకు చాలామంది రాజకీయాలలో ఉన్నప్పుడు సహాయం చేయకుండా ఉండరు, సహాయం చేసుంటారు, చేశారు కూడా. కానీ రాజకీయాలలో ఉన్నప్పుడు మన దగ్గరికి చాలామంది సహాయానికి వస్తారు. నేను ఆస్తులు కూడా కట్టుకోవాలా, నాకు ఎవరైనా 10 మంది సహాయం చేసుంటే నా కిందున్న వాళ్ళకో ప్రజలకో సాయం చేశానే తప్ప, నేను నా కుటుంబ సభ్యులు నా బిడ్డలు బాగుండాలా అని చెప్పి నేను ఎక్కడ మీరు చెప్పినట్టు చెన్నైలోనూ 50 కోట్ల ఇల్లులో, లేకపోతే ఆఫ్రికాలో పెద్ద పెద్ద మైన్లో, లేకపోతే పెద్ద బిల్డింగ్ కాంప్లెక్స్ నేను కట్టలా. ఈ రోజుకి కూడా నేను చెప్తున్నాను కదా, రైట్, నేనే నాకు ఈరోజు పవర్ లేదు, నేను ఎమ్మెల్యేని కాదు, ఒక సిట్టింగ్ జడ్జినేసి అనిల్ కుమార్ యాదవ్ ఆ రోజుకి ఈ రోజుకి ఆ రోజున్న ఆస్తులు, ఇస్కాన్ సిటీలో ఉన్న పొలాల వాల్యుయేషన్ ఈ రోజు ఎంత, ఈ రోజు ఆయనకు ఆస్తులు ఎంత కొన్నాడు, ఆయనే కాదు మీరు చెప్తున్న ఆయనకున్న 5 మంది ఏదైతే పేర్లు వేస్తున్నారో వాళ్ళ పేర్ల మీద ఆస్తులు కానీ ఎంక్వైరీ చేయండి, ప్రజలకు కూడా తెలియనియండి. అనిల్ లేదు, అనిల్ ఆస్తులు కూడగొట్టుకున్న ఒక అవినీతి పరుడు 1000 కోట్ల ఆస్తి కూడగొట్టుకున్నాడు, తెలియనియండి, చెప్పండి, పర్లేదు, మీకే రాసిస్తానని చెప్తున్నాను అమరావతికి పెద్ద ఫండ్ నాదే అవుద్దని. రాజకీయాల్లో చాలామంది చాలా అవసరాలకి సాయం చేస్తారు. ఈరోజు నేను 7 సంవత్సరాల పాటు దాదాపు 200 మందికి 2000 చొప్పున పెన్షన్ ఇచ్చినా నేను ఈరోజు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సాయి చేతితో సాయం చేసింది ఈ చేతికి తెలియకూడదు అనుకునే మనస్తత్వం నాది. ఇంత మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు కూడా నెల్లూరు నగరంలో తెలుగుదేశం భార్యాభర్తలు నా నాశనం కోరుతూ మాట్లాడుతుంటారు. అదే వాళ్ళ కూతురు పెళ్లికి నా గడప తొక్కి, ఆ రోజు కూడా తెలుగుదేశంలోనే ఉన్నారు వాళ్ళు, నా గడప తొక్కి నా బిడ్డకి సాయం చేయమంటే 10 లక్షలు సాయం చేసినోడిని నేను. ఈ జిల్లాలో ఎవరైనా చేయగలుగుతారా? నా నియోజకవర్గంలో నా మైనారిటీ సోదరులు అందరూ వచ్చి పలానా అతనికి సాయం చేయొద్దు అని చెప్తే తన బిడ్డకి 3 రోజుల్లో లండన్లో 12 లక్షల ఫీజు కట్టాలి, సాయం చేయమని నన్ను అడిగితే అతను కూడా నా గురించి మంచిగా మాట్లాడేదానికన్నా కూడా రోడ్డుకి నా గురించి మాట్లాడుతున్నాను. మూడే మూడు రోజుల్లో లండన్లో నా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఆ డబ్బు ఫీజు కట్టమని చెప్పి అతను ఎలా ఉన్నా కానీ బిడ్డ జీవితాన్ని మనకి ఎందుకని చెప్పి కట్టిన వాడిని నేను. ఈ విధంగా నా ఏ రోజు నేను ఇవన్నీ వచ్చి 1,00,000 రూపాయలు ఇస్తే పేపర్లోనూ టీవీల్లోనూ ఫోటోలు వేసుకొని అపర దానకర్ణులు అని చెప్పుకుంటున్న రోజుల్లో కూడా నేను ఎప్పుడు సాయం, నేను చేసిన సాయం నేను చెప్పుకోను కూడా. ఎందుకంటే మంచైనా చెడైనా దేవుడు లెక్కలేస్తాడు కాబట్టి. ఆ విధంగా నాకు చాలామంది సాయం చేసి ఉంటారు. దాన్ని నేను 10 మందికి నాకు తోచింది సాయం చేశాను. నేను ఆస్తులు కూడగట్టుకున్నానా లేదా తేల్చండి. అంతేగాని నోటికొస్తే ఆఫ్రికాలో ఉన్నాయి పదా, ఆఫ్రికాలో చూడండి, ఎతకండి. ఎస్, నేను ఎలక్షన్ అయిన తర్వాత నేను వెళ్ళిన మాట వాస్తవం, తిరిగిన మాట వాస్తవం, ఏదో ఒకటి ట్రేడింగో గీడింగో చేసుకుందాం, బండి నడవాలి కదా అని, అంటే తప్పులేదు కదా. పెట్టుబడులే నేను పెట్టలా, అది కూడా తప్ప. ఖాళీగా ఉన్నా ఓడిపి ఉన్నా నేనే జగన్మోహన్ దగ్గరికి వెళ్ళి టైం అడిగాను, నాకు 2-3 సంవత్సరాలు టైం ఏంటన్నా, నేను మళ్ళీ నిలదొక్కోవాలంటే అని చెప్పి అడిగాను. దానికి అయిపోయిందని మాట్లాడారు. సరే, అయిపోయిందో లేదో ఆయనకి నాకు తెలుసు అనుకోండి. నేను ఈరోజు అడుగుతున్నా, let's call for a sitting judge enquiry నా ప్రాపర్టీస్ మీద. మీరు ఊరికేనే చెప్తున్నారు కదా గవర్నమెంట్ మీది, అంతేగాని మీ పోలీసుల ద్వారా వద్దు, ఒక ట్రాన్స్పరెంట్ ఏజెన్సీ ద్వారా చేద్దాం. అలాగే క్వార్ట్జ్కి సంబంధించి కూడా 2023 నుంచి అంత చేశాడు ఇంత చేశాడు అంత అంటున్నారు కదా, ఒక ఈడీ ఎంక్వైరీ చేసుకుందామా? 2022 నుంచి ఈ రోజు దాకా ఒక ఈడీ ఎంక్వైరీ పిలవండి. అత్యున్నతమైన ఎకనామిక్ అఫెన్స్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్, ఎవరు ఎత్తారు, ఏ మైన్లో నుంచి మెటీరియల్ ఎత్తారు, ఏ మైన్స్లో బ్లాస్టింగ్ జరిగింది, ఏ మైన్స్లో నుంచి ఎక్స్పోర్ట్ వెళ్ళింది, ఎవరు ఎవరికి ఇచ్చారు అన్నది ఈ రోజు దాకా ఎంక్వైరీ చేద్దాం రండి. నేనే అడుగుతున్నాగా, రండి, అసలు 2022 నుంచి 2022 నుంచి ఈ గంట దాకా, ఈ రోజు దాకా దాన్ని కూడా మీరు చెప్తున్నారు కదా, తొందరలోనే మీరెవరైతే నాకు శ్రీకాంత్ రెడ్డి కలిసి చేశాం క్వార్ట్జ్ అని చెప్తున్నారో అదే వ్యక్తి ద్వారా ఖచ్చితంగా ఈడీ కోర్టులోనే పిటిషన్ ఇస్తాను ఎంక్వైరీ చేయమని. నేను శ్రీకాంత్ రెడ్డి కలిసి చేస్తుంటే, నా బినామీలు వేస్తుంటే మేము వేయాల్సిన అవసరం లేదు కదా, మేము చేయాల్సిన అవసరం లేదు కదా, తప్పకుండా చేస్తాను. ఎవరో ఒకరిని పిలుచుకురావటం, వేయటం, మీరు ఒకవేళ రైట్ అరెస్ట్ చేస్తారు, ఒక 30 రోజులు, 60 రోజులు, 90, 120 ఉంటా. మీరు పెట్టేసినంత మాత్రాన నాకేదో కొంతమంది సునకానందం పొందొచ్చు, కొంతమంది ఆనందపడచ్చు, బురద చల్లొచ్చు. ఈరోజు ఓపెన్గా ఇంతకన్నా ట్రాన్స్పరెంట్గా ఈరోజు నాకు పవర్ లేదు, ఏం లేదు, నా ఆస్తుల మీద కూడా ఎంక్వైరీ చేయండి అని నేనే అడుగుతున్నా. లేదు క్వాంట్స్ మీద కూడా ఎంక్వైరీ చేయండి. ఈ రోజు దాకా ఎవరెవరు దొరుకుతారో అన్నీ బయటకు వస్తాయి కదా, ఎవరెవరు సునకానందం పడతారు. ఎందుకంటే ఏడంటే పోలీసులను చేయొచ్చు, ఈడీని మేనేజ్ చేయడం అంత ఈజీ కాదు కదా. ఎవరే లేఅవుట్ వేసుకున్నా, పాప నా అనుచరుడు వేసుకున్నా, ఎవరైనా వేసుకుంటే అది అనిల్ కుమార్ యాదవ్దే. నా అనుచరుల అకౌంట్లో 18 కోట్లు పడ్డాయని చెప్పారు. స్టేట్మెంట్ రిలీజ్ చేయమనండి, ఏ అకౌంట్లో పడిద్దో మీరు చెప్పారు కదా, నలుగురు అకౌంట్లో 18 కోట్లు పడిందని ఏదో పేపర్ రాశారు కదా, రిలీజ్ చేయండి, మీ చేతిలో ఉంది కదా. 18 crores ఏ అకౌంట్లో పడిందో, 2024 ముందు ఏ అకౌంట్లో ఎవరు 18 కోట్లు వేశారో చెప్పమనండి. నేను విపిఆర్ గారు సంతోషం, మొత్తానికి విపిఆర్ గారు నేను చెప్పిన అలిగేషన్స్ కరెక్టే అని ఒప్పుకున్నందుకు ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము క్వాడ్స్ చేసాము, మేము క్వాడ్స్ చేసాము అని చెప్పినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడన్నా ఆయననే 2 కంపెనీలు పెట్టామని చెప్పాడు. ఒకటి ఆయన, రెండోది నీ బినామీయా, అంతే కదా. నీ కింద ఉన్న నీ ఇంట్లో ఉన్న వ్యక్తి పేరు మీద ఇంకో కంపెనీ పెట్టామంటే అది నీ బినామీయే కదా. నేను 20,000 చేశాను, సంవత్సరం అంతా 1,00,000 చేసింది, పోయిన సంవత్సరం 9 లక్షలు. సరే 9, 6 దాని మీద నేను డిబేట్ కూడా పెట్టదలుచుకోవట్లే. 9 లక్షలు పోయిందా, 6 లక్షలు పోయిందా, ఎంత పోయిందో నేను డిబేట్ పెట్టుకోవట్లే. మేము 20,000 చేసాం, 1,00,000 టన్నులు పోయింది ఈ సంవత్సరం. 1,00,000 టన్నులు పోతే కొరవ 90 మంది చేశారని ఏదో మాట్లాడాడు. అన్న 6 లక్షలు 9 లక్షలు ఎంతమంది చేశారు? 180 మంది చేశారు. ఆ 180లో అనిల్ కుమార్ యాదవ్ పేరుందా?
ఆ 180లో అనిల్ కుమార్ యాదవ్ చేసింది ఉందా? లేదే. మీరు చెప్తున్న 20,000 టన్నులు నేను కంపెనీ పెట్టాలనుకున్నాను, 400 కోట్లతో మంచి చేయాలనుకున్నాను అని అన్నావు. రైటు, నువ్వు కంపెనీ పెట్టాలనుకున్నప్పుడు 20,000 టన్నులకి 20% కమిషన్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఎంక్వైరీ పంపించండి, దాన్ని కూడా అందరూ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పంపించండి, 20% తీసుకున్నారో తెలుస్తుంది. మీరు ఎందుకు మైన్స్ని ఓపెన్ చేయలేదు? ఫెమి ఎందుకు మా మైన్స్ని ఓపెన్ చేయట్లేదు? కార్తలోనే పోయింది, నా మీద పోలేదే. ఫెమి నా మీద పోలా, మీ మీద పోయింది. రాజాగారి మైన్ 1 year open అవ్వాలా? చాలామంది మైన్స్ ఎందుకు ఓపెన్ అవ్వాలిగా? మీ 20% కానీ మీ పాలసీకి సంబంధించిన దాని మీద కట్టలేని పరిస్థితుల్లో కాబట్టి లేట్ అయింది. మీ అంగీకరించిన తర్వాత ఓపెన్ అయింది, 20% తీసుకున్నారు. ఇది వాస్తవా కాదా? టెస్టింగ్ అన్నారు, పట్టుమని లీగల్ మైన్స్ 10 12 ఉన్నాయి. టెస్టింగ్ ఎక్కడైనా మామూలుగా ఎక్కడున్న పాలసీ ఏంటంటే ఒక 5 కిలోలు ఫస్ట్ పంపిస్తారు, లేదా ఒక టన్ను పంపిస్తారు, లేదా మ్యాక్సిమం ఒక కంటైనర్ అంటే 27 టన్నులు పంపిస్తారు. 15 మైన్లకి 15 కంటైనర్లు అంటే ఎంత? మొత్తం 300 టన్నులు, 20,000 టన్నులు పంపిస్తారు ఎవరైనా టెస్టింగ్కి. నాకు తెలియదే. కానీ మీరు ఏది చెప్పినా మేము పెద్దోళ్ళమి, మేము చెప్తే సరిపోతుంది అనుకుంటే కాదు కదన్నా. రైట్, నేను ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కంపెనీ మూసారు 400 కోట్లతో. ఆ కంపెనీ మీరు చైనాకు పంపించిన బృందంతోనే ఎగిరిపోయింది. అక్కడ ఎవరే వాళ్ళు మేము సహకరించము, ఇది సెట్ కాదని అప్పుడే ఎగిరిపోయింది. మేము గ్రామీణ యువతకి మేము అవకాశాలు కల్పించాలనుకున్నామా. ఆ కంపెనీలో ఏం పనులు ఉంటాయో తెలిసినా, రాయెత్తుకు వస్తారు, రాయెత్తి మిషన్లు వేస్తారు, పౌడర్ వస్తుంది, ప్యాక్ చేస్తారు. దానికి ఏ పని?